Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు మనకైతే అమెరికా నుంచి ఒక గిఫ్ట్ అయితే వచ్చింది. బాక్స్ చాలా పెద్ద బాక్స్. కృప అయితే చాలా ఫుల్ సంతోషంగా ఉంది. ఆ బాక్స్లో ఏముంది అనేది వీడియోలో చూసేద్దాం. అలాగే ఆ గిఫ్ట్ ఎవరు పంపించారు అనేది కూడా వీడియోలో చూసేద్దామండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు కృపకైతే అసలు ఆ సంతోషానికి హద్దులైతే లేవండి. కృప ఇంటి దగ్గర ఏం చేస్తుంది అనేది చూద్దాము. ఫుల్ హ్యాపీగా ఉంది. నేను ఎక్కడికైనా వెళ్ళినా కానీ ఫోన్ చేసి నువ్వు త్వరగా రా త్వరగా రా, దీని మందులేదో చూడని నాకైతే బుర్ర తినేస్తుంది. కృప ఏ వదిలిపెట్టవు దాలే, అయ్యా
ఏంది నువ్వు చెప్పు.
వదిలిపెట్టవా?
వదిలిపెట్టాను ఎందుకంటే ఫ్రెండ్స్, అందుకంటే ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు.
Thank you. ఎవరికి? నాకా?
నీకు కాదు, అన్నలకి తమ్ముళ్ళకి రాఖీ పండుగ శుభాకాంక్షలు.
ఓకే, శుభాకాంక్షలు అండి నా తరపు నుంచి కూడా.
అంటే ఈరోజు కొంచెం సంతోషంగానే ఉన్నాను, ఫుల్ హ్యాపీ, చాలా హ్యాపీ.
ఫుల్ హ్యాపీ, కొంచెం అని చెప్పాకు, ఫుల్ హ్యాపీ. పెద్దది,
నా హైట్ ఉంది, చాలా హ్యాపీ అనిపించింది.
చాలా హ్యాపీగా.
ఏందో చూసేద్దాం.
ముఖ్యంగా ఇది నాకంటే కృపకి ఎంతో ఉపయోగపడద్దంట.
నాకు
ఉపయోగపడే వస్తువు అక్క అయితే పంపించడం జరిగింది. అమెరికాలో ఉన్న మన సునీత అక్క సబ్స్క్రైబర్ అండి. అక్క అయితే కృపా కష్టం చూసి కృపకైతే ఒక పెద్ద పెద్ద గిఫ్ట్ అయితే పంపించింది.
చాలా పెద్ద గిఫ్ట్ నేను తీసుకోవాలనుకుంటా ఉన్నాను.
అక్కకి thanks చెప్పాలి.
నేను తీసుకునే లోపే
కృప కొనాలంటుంది, ఎట్టి పరిస్థితుల్లో నాకైతే నువ్వు దాన్ని తీసేయాలి అని అంటా ఉండింది.
కొనాలంటున్నాను, తీసుకోవాలి, తీసియాలి తీసియాలి అని.
చూడండి, అక్క కృప బాధను అర్థం చేసుకుంది అనమాట.
ఏదో చూసేద్దాం.
కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్
ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి.
వీడియోలోకి వెళ్ళిపోదాం.
వీడియోలో
అసలు ఏముంది ఇందులో అనేది అన్బాక్సింగ్ చేసేద్దాం. ఓపెన్ చేస్తావా?
ఓపెన్
ఓపెన్ మైక్, ఆ వైర్ అందదు, పట్టుది పట్టుది.
పట్టుకోలే, ఓపెన్.
ఓపెన్ కరో.
నేను అసలు ఈ పక్క కనిపిస్తుందని, ఈ పక్క కనిపిస్తుందని పిన్నిస్ గాని పెట్టేసా. ఇట్లా మాట్లాడుకుంటూ వస్తున్నావు కదా నువ్వా, అందుకని.
అంటే అదిగో పేరు చూడండి. ఎత్తు పైకి పైకి.
చాలా హ్యాపీగా ఉంది, అసలుకి నమ్మలేకపోతున్నా నేనైతే.
మన పెళ్ళప్పుడు కూడా ఇలాంటి గిఫ్ట్ ఎవరు ఇవ్వలేదు కదా,
అబ్బా,
ఇచ్చారైతే చెప్పు.
పెద్ద గిఫ్ట్, పెద్ద గిఫ్ట్ ఎవరు ఇవ్వలేదు, ఇచ్చిన చిన్న గిఫ్ట్లైనా చాలా మంచి. ఇంత గిఫ్ట్ అయితే ఎవరు ఇవ్వలే.
LG washing machine back black అదా?
LG washing machine back అది బ్యాక్.
బ్యాక్
ఈ పక్క ఈ పక్క
తిరుగు చుట్టూ ప్రదర్శనలు చేస్తుంది.
ఈ బొమ్మ చూడట్టుంది, ఎల్జీ బొమ్మ. అంటే అక్క మంచి కంపెనీ అని ఇట్లా పంపించారు.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయమ్మా.
అన్నీ అడిగి కనుక్కున్నారు అక్క. ఆ విషయాలన్నీ మరి చెప్పొచ్చో చెప్పకూడదు, వీడియోలో చెప్పాలనుకుంటే చెప్తాను. కత్తిరి తెచ్చుకుంటానయ్యా.
ఆహా,
ఇట్లా కత్తిరించేదానికి
కత్తిరియకూడదు లాగి.
ఇట్లనే
ఒకవేళ అది ఏదైనా ప్రాబ్లం అయితే మళ్ళీ రిటర్న్ పెట్టేదానికి ఈ బాక్స్ ఉండాలని చెప్పారు కదా. మొండి గిట్ట ఫుల్ హ్యాపీ.
ఫుల్ హ్యాపీయా, చిన్న హ్యాపీ కాదు. నేనైతే మా ఆయన రచ్చ చేస్తాను, అక్క తీసిచ్చారు. నేను తీసుకోవాలని నాకు తీసి తీసి అని చెప్పి మా ఆయనతో రచ్చ చేస్తాను.
ఓకే
ఓకే
ఖాళీ. ఏమమ్మాయి
ఆహా, తీస్తున్నా.
Full happy.
Full happy.
చూడండి.
కొత్త పెళ్లి కూతురు ముసుగు తీస్తున్నట్టుంది. చాలా బాగుంది. చూద్దాం
కానీ
ఫ్రెండ్స్, చూసేసారు కదా వాషింగ్ మిషన్ అయితే అక్క పంపించారు. ఒకసారి ఏం జరిగిందంటే, నాకు ఇట్లా హెల్త్ బాగాలేనప్పుడు ఏంటంటే అమ్మ ఇంటికి వెళ్ళేసి పిల్లల బట్టలన్నీ మాసిపోయి ఉంటే అమ్మోళ్ళ దాంట్లో వేసాను. వేసేప్పుడు అనుకున్నాను నేను మనసులో అనుకున్న వీడియోలో కానీ చెప్పుంటానయ్యా, చెప్పున్నా లేదో తెలియదు కానీ ఇట్లా ఇలాంటి మిషన్ నాకు కూడా ఉంటే పిల్లల బట్టలు ఉతుక్కోవడం చాలా ఈజీగా ఉండేది, స్కూల్ యూనిఫామ్లు ఇలాంటివి.
చెప్పండి వచ్చు.
సరే లేదంటే మా ఆయన్ని అడిగేది అప్పుడప్పుడు ఇట్లా తీసి ఆ వర్షాకాలం వచ్చే లోపు ఖచ్చితంగా నేనైతే తీసుకోవాలని చెప్పి మా ఆయన్ని గట్టిగానే అడిగేది. అలాంటి ఎన్ని లేకుండా అక్క అయితే పంపించారు, చాలా హ్యాపీ అనిపించింది. చూద్దాం అయ్యా. అక్కకైతే చాలా thanks చెప్పుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే
ఎక్కడో అమెరికాలో ఉండి
అమెరికా నుంచి అక్కైతే పంపించారు నా కోసమే.
నీకోసం
ఎందుకంటే
కష్టపడిపోతుంది కృప, వీడియోలు తీస్తుందా పాపం, పిల్లలు బట్టలు ఉతుకుతుందా, యూనిఫామ్ ఉతకాలి కదా.
యూనిఫాము, పిల్లల బట్టలు చాలా అర్థం చేసుకుంది అక్క అయితే. నేను తీసుకోవాలనుకుంటున్నాను, తీసుకునే లేక అక్క అయితే గిఫ్ట్గా పంపించేశారు. చాలా హ్యాపీ అక్క, thanks, thank you అక్క.
మేము ఒకవేళ మేము తీసుకోవాలనుకున్నా కానీ ఇలాంటిదే తీసుకున్నాం, ఇదే ప్లాన్ చేస్తున్నాం.
ఇలాగే
అంటే కృప వాళ్ళ అమ్మోళ్ళది కూడా ఇలాంటిదే ఇదే
ఇట్లాంటిదే చాలా హ్యాపీ అండి. Thank you అక్క, సునీత అక్క, మీరు ఖచ్చితంగా చూస్తున్నట్లయితే వీడియోని చాలా
thanks అండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి.
ఇట్లాగే అక్కలాగే ప్రతి ఒక్కరు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. పెద్ద బాబు పుట్టినరోజు
పెద్ద బాబు పుట్టినరోజు అప్పుడు కూడా ఇలాగ బట్టలు కొనుక్కోమని అన్న ఇజ్రాయెల్ దేశంలో ఉంటాడన్న
ఇజ్రాయెల్ దేశంలో ఉన్న అన్న అయితే ఫోన్పే అయితే చేశారు.
డబ్బులు ఫోన్పే చేసి బట్టలు మంచి బట్టలు కొనుక్కోండి అని పంపించటం చాలా సంతోషం అనిపిస్తుంది.
ఇట్లా
మీ ప్రేమ
అంటే అంటే ఏంటంటే ఇప్పుడు ఆ పుట్టినరోజు సంతోషంలో ఇంకా అన్న బట్టలు తీసుకోమని చెప్పి బాబుకి ఇట్లా డబ్బులు ఇవ్వడం, అంటే దగ్గరుంటే ఖచ్చితంగా ఈ చిన్న చిన్న గిఫ్ట్లు ఏదో పంపించాలనుకున్నారంట అన్న అయితే. ఇంకా దూరం ఉన్నారు కదా, ఇంకా సరేలే అని చెప్పనేసి మా అల్లుడు మా చెల్లి అని అట్లాగా చాలా హ్యాపీ అనిపించింది ఇట్లా ఇవ్వడం అనేది. పిల్లలకైతే బట్టలు తీసుకున్నాము, అన్నగారు చాలా హెల్ప్ చేశాడు. చాలా హ్యాపీ అండి. ఇలాగ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, అంటే వీడియోని లైక్ చేసి చూస్తున్న ప్రతి ఒక్కరు, సపోర్ట్ ఇస్తున్న అందరికీ, ఇలాగ గిఫ్ట్లు పంపించిన అక్కకి, ఇట్లా దూర ప్రాంతంలో ఉన్న ఇజ్రాయెల్ దేశంలో ఉన్నంత అన్నకి చాలా అంటే చాలా thanks అండి.
సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి మా
హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇలాగనే కాదండి, మేము కూడా కష్టపడి చేస్తాము, ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ చేస్తాము. ఇట్లా తీసుకోవడం అంటే కొంతమంది కరెక్టా కాదా అంటారు, అట్టనే కదండి. అక్క అన్నదంటే అభిమానించి ఇచ్చారు, అట్టనే మేము వాళ్ళ అభిమానాన్ని కాదనకుండా తీసుకున్నాము. మేము వద్దు పర్లేదక్క వద్దక్క అన్నా సరే, లేదు మీరు తీసుకోండి ఎట్లా అంటే బలవంతం చేశారు. ఇంకా వాళ్ళ అభిమానాన్ని మనం వ్యర్థం చేయకూడదని ఇట్లా తీసుకున్నాము. మేము కూడా మంచిగానే కష్టపడతాము పిల్లల విషయంలో, మా అన్ని విషయాల్లో. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చూద్దా అయ్యి ఓపెన్ చేయి. ఇది దీంట్లోనే కదా ఉతికేది అంటున్నా,
దీంట్లోనే చక్రం నాకు కూడా పెద్దగా తెలియదండి.
నీకు కూడా ఏం తెలుసు? అదే
అమ్మాళ్ళకంటే అమ్మలు వేస్తుంటారు, నేను ఎప్పుడో వెళ్ళేసి ఏంటంటే పిల్లల బట్టల వరకే ఎప్పుడైనా యూనిఫామ్లు, ఇది పైనే ఉంటుంది.
నన్ను అడుగుతావని. ఇది వచ్చేసింది. ఇది
పిల్లల యూనిఫామ్లు అలాంటి ఎప్పుడు నేను ఉతకలేనప్పుడు అప్పుడు వెళ్ళి తీసుకెళ్ళి అమ్మోళ్ళ దాంట్లో వేసేది. నాకు పెద్దగా తెలీదు.
చూడండి, నాకు తెలిసింది నేను చెప్తున్నానండి. ఇది ఉతకద్ది, ఇక్కడ గుడ్డలు నీట్గా ఉతికేస్తుంది అనమాట, పులిమేస్తుంది. ఇది పట్టుకో చెప్తా, నువ్వు చెప్పలేకుంటున్నావు.
మైక్ తీసుకో.
కానీ దాన్ని కింద పెట్టు, పడేస్తా నువ్వు. నేను మాట్లాడతా ఇప్పుడు చెప్పు. అదిగో ఇది ఉతకద్ది, ఇది బాగా నీట్గా ఉతికేస్తుంది.
ఇది ఉతకద్ది.
ఉతికిన గుడ్డల్ని గట్టిగా పిండి ఆరేసేది మాత్రం ఇది.
ఇప్పుడు గుడ్లు ఉతికి ఉంటావా? అమ్మోళ్ళ దాంట్లో ప్రకారంగా చెప్తున్నా. అమ్మోళ్ళ దీంట్లో వాళ్ళకి ఏంటంటే పైప్ కనెక్షన్ లేదు కాబట్టి ఓన్లీ ఉతికిచ్చేస్తుంది. వాళ్ళు జాడిచ్చి కొంచెం అటు పిండి దీంట్లో పెట్టేస్తారు.
దీంట్లో పిండుతా.
అప్పుడు కొంచెం అటు పిండి అటు పెట్టగానే దాంట్లో గుడ్లు ఆరిపోయినట్టుగా వస్తాయా.
అంతే.
అంటే అప్పుడు దీంట్లోనే జాడిచ్చేస్తుంది కదా, ఉతికేది దీంట్లోనే, జాడిచ్చేది దీంట్లోనే, అంతే.
కానీ జడిచే దీంట్లోనే
ఇంకా నువ్వు చెప్పే లెక్క. ఇది జస్ట్ గుడ్లను ఆరబెట్టేది.
ఆరబెట్టద్ది.
ఈ డోర్ది టన్ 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 టన్.
ఫ్యాన్లు ఉంటాయి. ఫ్యాను లోపల.
సరే ఇది ఏంది ఇది? ఆహా, బెండి తీది వచ్చేస్తుంది. లాగు. ఇగో దీంట్లో పైపులు ఉన్నాయి. ఊరినే ఉంది కృపదా.
ఇట్లా ఎట్ట తిరగద్దో ఏమో తెలియదు కానీ గుడ్లు అయితే కొంచెం ఆరిపోయినట్టుగా వచ్చేస్తాయి.
చూడండి ఈ పైపులు కూడా ఇచ్చారండి వాళ్ళు. ఇది పెద్ద పైపు, వేస్ట్ వాటర్ అన్నీ తీసివేసేదానికి. ఈ చిన్న పైపు వచ్చి అంటే ఇది వాష్ చేస్తుంది కదా, అందుకనమాట ఈ సన్న పైపు.
సన్న పైపు లోపలికి
అంటే ఇది ఇక్కడ ఇచ్చున్నాడు కదా, ఇక్కడ ఇవన్నీ తెలుసుకోవాలి వాటి గురించి. చూడండి ఫ్రెండ్స్, వాషింగ్ మిషన్ ఇలాంటి ఒక వస్తువు మా ఇంట్లోకి వస్తుందని కల్లా కూడా ఊహించలేదు.
అనుకోలే నిజంగా.
అది కూడా ఇలా యూట్యూబ్ ద్వారా వస్తుందని అస్సలు ఊహించలే.
నిజం, చాలా హ్యాపీగా ఉంది.
చాలా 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 ధన్యవాదాలండి. 5 stars.
5 star.
Current bill తక్కువ పడుద్ది మనకి.
అంటే ఇప్పుడు కొన్ని ఉంటున్నాయి, అదే ఉతికేసి అదే జడి చెత్త చేస్తుంది కదా, అవి మోటరు బావి ఉన్నోళ్ళకి, మనలాంటి అంటే అంతే కదా.
ఇది కూడా అంతే, ఆటోమేటిక్.
కానీ ఆరబెట్టడానికి సపరేట్.
అంటే మనకి ఇది సరిపోద్ది.
అసలు నాకు ఎక్కువయ్యా తెలుసు నీకు.
అయితే
అంటే రకాలు ఉంటాయి కదా అంటున్నా నేను.
రకాల ఈ రేట్ని బట్టి అంట్లా పిండి కొద్ది రొట్టి
రొట్టి కానీ నాకు ఇదే ఎక్కువ, నాకు తెలిసి చాలు.
<laughs> మనం తీసుకోవాలనుకున్నా ఇది ఇలాంటిదే తీసుకోవాలని నేను ఫిక్స్ అయ్యాను.
ఇదే ఎట్లా
ఇదంటే నీళ్లు పోసేస్తావు, శుద్ధంగా చేస్తుంది, లేదా పైప్ కలెక్షన్ కుళాయి కలెక్షన్ ఇచ్చుకున్నా అయిపోద్ది. ఇదిగో ఇక్కడ ఉంది చూడు, ఇది ఆప్షన్ ఉంది ఆడ,
స్పిన్ అని ఉంది వాష్.
ఇటు పెట్టుకోవాలంట అది వాష్ చేసేటప్పుడు.
అప్పుడు ఇట్లా పెట్టుకుంటే
ఇటు పెట్టుకుంటే జాడిచ్చేదంట అది.
ఆహా అవును.
అట్ట అట్ట.
కానీ త్వరగా ఇట్లని రెడీ చేసి ఆ పిల్లల బట్టలు ఉన్నాయి, పిల్లల యూనిఫామ్ బట్టలు ఉన్నాయి, ఇది వేసేస్తా ఒకసారి.
<laughs>
ముందు పిల్లల బట్టలే ఉతుకుతానయ్యా, ఇంకా మన గుడ్లు కూడా ఉతుకును.
దీని మీద కూడా యూట్యూబ్ అని వేయాలా?
వెయ్యాలి,
వేయాలి. యూట్యూబ్ వచ్చిన గిఫ్ట్
యూట్యూబ్ కాదు.
మా పెళ్లి రోజుకి ముందుగా వచ్చేసింది.
అవునయ్యా నిజంగా.
<laughs>
ఫ్రెండ్స్ మాది పెళ్లి రోజు అని చెప్పున లైవ్లో చెప్పున్నాము. లైవ్లో చెప్పున్న నేను కూడా మర్చిపోయినా. సెప్టెంబర్లో 3వ తేదీ ముందుగానే ఒక పెద్ద గిఫ్ట్ అయితే అసలుకి అబ్బా ఏంది అసలుకి.
సెప్టెంబర్ 3వ తారీఖు <laughs> పెళ్ళికి లేకపోయినా పెళ్లి రోజుకి
10వ సంవత్సరానికి గిఫ్ట్.
ఎందుకు 10 సంవత్సరాలు పెళ్ళయ్యా?
10 పెడుతుంది.
10 పెడుతుంది. నా 5 సంవత్సరాలు అనుకోలే పెళ్ళయ్యి.
అవునేలే,
5, 3 సంవత్సరాలు అనుకుంటున్నా నిజంగా. నువ్వు 10 ఏళ్ళకే ఆశ్చర్యపోయాను.
నాకు కూడా అట్టే అనిపిస్తుంది. 10 సంవత్సరాలు నేను నమ్మలేకపోతున్నా నేను కూడా.
అవునండి, కృపాన్ని పెళ్లి చేసుకుని 10 సంవత్సరాలు అయిపోతుంది. చూడండి ఎలా ఉంది. ఇదిగో ఇక్కడ వేస్ట్ వాటర్, ఆ పైప్ పెద్ద పైపుల్లా పెట్టి దాన్ని మనం పూల చెట్లు కట్టే పెట్టేద్దాం. కానీ నీళ్ళు చెట్లు పట్టచ్చో పట్టకూడదు డౌట్.
అయ్యి ఆ నీళ్ళు కదా, సరుపు నీళ్ళు పెట్టకూడదు, సరుపు నీళ్ళు పట్టకూడదు.
సరుకు నీళ్ళు కదా.
నిలబడుకుంటే అది ఉతికేస్తుంది గుడ్లన్నీ. ఏమయ్యా ఫ్రెండ్స్, ఒక వాళ్ళైతే పిల్లల బట్టలు ఫస్ట్ ఉతికేసాము. ఇప్పుడు ఏంటంటే మా ఆయన గుడ్ల వరకు వేస్తున్నాడు. చూడండి, నేను నిలబడుకున్నాను, అదే ఉతికేస్తుంది. చాలా హ్యాపీగా, అంటే కొంచెం తగ్గింది పని. అక్కకి చాలా thanks చెప్పుకుంటున్నాను నేనైతే మనస్ఫూర్తిగా.
ఇలాగా ఇంట్లో పెట్టేసాం దీన్ని. ఒక వాళ్ళు ఉతికేసింది, అదిగో అక్కడ పెట్టేసాం జాడిచ్చేదానికి.
జాడి చేస్తున్నా అంటే అదే జాడిస్తుంది అంటే బాగుంది,
ఎలాగొచ్చినాయి? బాగా ఉతికిందా అమ్మాయి? కొత్తగా పని మనిషి ఉతికిందా చెప్ప.
బాగా ఉతికే గుడ్లు అన్నీ. ఎప్పుడు నన్ను బాగా తుంచేసేది గుడ్ల పనే.
నీళ్ళు చూడు, కాఫీ నీళ్ళు ఉన్నట్టుండయి. నా గుడ్లయ్యి.
నాయి సెపరేట్ తీసి పెట్టుకో ఉన్నా. చాలా హ్యాపీగా ఉంది,
కృపాకి వాషింగ్ మిషన్ వచ్చింది. అప్పుడే చూడండి ఎన్ని గుడ్లు ఉతికారేసిందో. పాపము తను ఈ గుడ్లన్నీ ఉతకాలంటే చాలా కష్టపడద్ది. మధ్యాహ్నం దాదాపు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసి మాకు కుళాయి సాయంత్రం పూట వస్తాయండి నీళ్ళు. అప్పటి వరకు ఈ గుడ్లన్నీ ఉతకద్ది తను ఒకటే. అలాంటిది ఈ గుడ్లన్నీ ఇప్పుడు మా ఇంటికి వచ్చిన కొత్త గెస్ట్ వాషింగ్ మిషన్ అయితే ఉతికేసింది అనమాట. ఫుల్ హ్యాపీ, చాలా హ్యాపీ కృప.
చాలా హ్యాపీగా ఉంది. ఉతకకుండా ఫస్ట్ టైం అరే ఇన్ని చాలా గుడ్లు, ఇన్ని గుడ్లు అయితే ఉతికేసానండి ఈరోజు. ఈ ఉతకడానికి అవకాశం ఇచ్చిన సునీత అక్కకైతే చాలా అంటే చాలా thanks చెప్పుకుంటున్నాను. అక్క ఎలా పంపించారంటే అమెజాన్ ద్వారా అక్కడి నుంచి అడ్రస్ ఆర్డర్ పెడితే ఇట్లా వచ్చిందనమాట.
అక్కడ అమెరికా నుండి ఆర్డర్ పెట్టారు.
అంటే అమెరికా నుంచి రాలేదు, ఇక్కడ
తెలియదు కదా మనకి, అక్క అక్కడి నుంచి పెట్టింది కదా, ఎక్కడి నుంచి వచ్చింది అంటాను.
అక్క అడ్రస్ పెట్టింది ఇక్కడి నుంచే, మన ఇండియా నుంచే వచ్చిందనమాట.
చాలా సంతోషం.
చాలా హ్యాపీగా ఉంది అక్క. అక్కడి నుంచి నాకు సహాయంగా వాషింగ్ మిషన్ ఉందంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
అయితే మిషన్ అయితే సూపర్ పనిచేస్తుంది.
సూపర్గా బాగా పనిచేస్తుంది అక్క.
అలాగే మన వీడియోస్ చూస్తూ మమ్మల్ని ఇంతవరకు సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఆదరిస్తూ ఇంతవరకు ముందుకు తీసుకొస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
చూస్తున్నా, ఆదరిస్తున్నా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
మీ మేలు మేము ఎప్పటికీ మర్చిపోలేము.
మర్చిపోము.
రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం.
మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.